హాయ్, హలో, నమస్తే అండి. నమస్తే అండి. ఈరోజు నేను చేయబోయే రెసిపీ క్యాలీఫ్లవర్ కాడలతో పచ్చడి అండి. ఆరోగ్యకరమైన ఆహారం మనకు లభించే గొప్ప వరం అండి. అది వృధా చేయకుండా రుచిగా వండుకుందాం రండి. పాతకాలం పద్ధతిలో క్యాలీఫ్లవర్ కాడలతో మంచి పచ్చడి చేసుకుందామండి. వాటికి కావాల్సిన పదార్థాలు చూసేద్దాం. ఈ కాళ్ళు మనం వేస్ట్గా పడేయక్కర్లేదండి, ఇలా కట్ చేసుకుందాం. కట్ చేసి చట్నీ చేస్తాను. మీరు అందరూ అయితే తప్పకుండా ట్రై చేయండి. క్యాలీఫ్లవర్ కట్ చేశాక కాళ్ళు ఇలా శుభ్రం చేసుకోవాలండి. వేడి నీళ్ళండి, ఉప్పు వేసి పెట్టాను. ఇవి చిన్న పీసెస్ కింద చేసుకుని వేడి నీటిలో వేసుకోండి. ఎందుకంటే ఈ క్యాలీఫ్లవర్కి పురుగు అది పట్టకుండా ఎక్కువ కెమికల్స్ వాడతారండి, అందుకు ఉప్పు నీటిలో వేసుకుంటున్నాను. కావాల్సిన పదార్థాలండి: కాలీఫ్లవర్ కాడలు, ఏడుశనగగుళ్ళు, టమాటాలు, పచ్చిమిర్చి. ఇవండి మెయిన్ ఇంగ్రీడియంట్స్. మరి కావాల్సినవి చూసేసాం కదా, మనం పచ్చడికైతే అన్నీ వేయించేసుకుందాం పదండి. పొయ్యి మీద అయితే ఒక మూకుడు పెట్టానండి. ఇప్పుడు ముందు మనం వేరుశనగగుళ్ళు వేయించుకుందాం. సిమ్లో వేయించుకోండి, మాడకుండా. మధ్య మధ్యలో కలుపుతుండండి, లేదంటే మాడిపోతాయి. ఏగిపోయినాయండి, తీసేస్తున్నాను. కొంచెం ఆయిల్ వేసానండి, కాళ్ళు వేసేస్తున్నాను కట్ చేసుకున్నవి. ఇవి బాగా ఏగాలండి. ముక్కలు అయితే ఏగుతుంటాయండి. ఈలోపు మన చట్నీ కొన్ని పచ్చిమిర్చి ఉన్నాయి, కోసుకుని వచ్చుకుందాం, పచ్చట్లోకి పనికొస్తాయి. ఇదేనండి మన పచ్చిమిర్చి. ఈ మొక్కలు అయితే నేను ప్రత్యేకించి చేయలేదండి. మనం వెజిటేబుల్ కట్ చేసుకున్నప్పుడు అయితే వచ్చినాయండి ఆ వాటర్ వేస్తే. క్యాప్సికమ్ అండి, పుదీనా, ఇవి కట్ చేసానండి, మనకైతే సరిపోతాయి. ఇన్ని పచ్చిమిర్చి కట్ చేసానండి. ముక్కలు అయితే ఇంకా ఏగాలండి, ఏగుతున్నాయి. నేను ఆ టమాటా కానీ క్యాప్సికమ్ కానీ పచ్చిమిర్చి కానీ అవి మొక్కలు అయితే వేయలేదండి. నేను వెజిటేబుల్స్ కట్ చేసుకున్న వాటర్ అయితే వేసానండి, వాటికయ్యే మొక్కలు అయితే వచ్చినాయి. మీరు కూడా అలా ఎవరన్నా వేస్తే అలా వస్తే నాకు కామెంట్ చేయండి. ముక్కలు అయితే ఏగిపోయినాయండి, తీసేసుకుందాం. చూడండి ఇలా ఏగాలండి, ఏగిపోయినాయి, తీసేద్దాం.
కొంచెం ఆయిల్ అయితే వేసానండి. పచ్చిమిర్చి వేస్తున్నాను, కొంచెం జీలకర్ర అండి, కొంచెం ఎల్లుల్లిపాయలు వేస్తున్నానండి. ఎల్లుల్లిపాయలు అయితే వేయండి, మంచి ఫ్లేవర్ వస్తుంది, మంచి టేస్ట్ కూడా వస్తుందండి. పచ్చిమిర్చి వేగిపోయినాయండి, టమాటాలు వేస్తున్నాను. కొంచెం సాల్ట్ వేయండి, త్వరగా ఏగుద్ది. టమాటాలు కూడా ఏగిపోయినాయండి. స్టవ్ ఆఫ్ చేసేద్దాం. మనం ఇవన్నీ చల్లారాక మిక్సీ పట్టుకుందామండి, అప్పుడు కలుద్దాం. వేసి మిక్సీ పెట్టేద్దామండి.
అంటే ఏదో లేదండి, అంత పెట్టినప్పుడు 5 ఇచ్చినా కానీ బతికేస్తాడు.
ఒకసారి మిక్సీ పెట్టానండి.
బ్యాంక్ అప్పులు పోయినా 3 లక్షలు 4.
కొంచెం పసుపు, కొంచెం ఉప్పు అండి, చూసుకుని వేసుకోండి, ఇందాక వేసుకున్నాం కదా. కొంచెం పంచదార అండి, ఎంతో కాదు. చింతపండు, వేయించిన ముక్కలండి. ఇవి ఒకసారి మిక్సీ పెట్టుకుందామండి. అది కొంచెం నలిగిందండి. పచ్చిమిర్చి టమాటా వేసేద్దాం. బాగా మెత్తగా చేసుకోకండి, కొంచెం పలుకు పలుకుగా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది పచ్చడి. ఇది కూడా ఒకసారి మిక్సీ పెట్టేసుకుందామండి. మిక్సీ అయితే పెట్టేసానండి.
అడిగానండి, వెళ్ళారు కదా, వెళ్ళావు మామూలుగా
పోపు వేసేద్దాం. స్టవ్ మీద ఆయిల్ పెట్టానండి పోపుకి.
వస్తే బాగా
కాగిపోయింది. ఆవాలు, జీలకర్ర,
తర్వాత
మినప్పప్పు అండి,
ఇది కూడా దెబ్బేసింది.
కొంచెం దంచిన ఎల్లుల్లిపాయలు, ఇవి కొంచెం వేగాలండి. ఎండుమిరపకాయ అండి, కరివేపాకు, కొంచెం ఇంగు వేస్తున్నానండి. ఇంగువ అన్నది ఖచ్చితంగా వేయండి, మంచి ఫ్లేవర్ ఇస్తుంది, టేస్ట్ ఇస్తుంది. అంతే అండి, పోపు వేగిపోయింది. స్టవ్ అయితే ఆఫ్ చేసేద్దాం. ఎంతో టేస్టీగా ఉండే కాలీఫ్లవర్ కాడల పచ్చడి రెడీ అండి. మీ అందరూ తప్పకుండా ట్రై చేయండి, ఇదైతే చాలా బాగుంటుంది. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.